Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఇప్పుడు మనకి vinayaka chavithi అయితే దగ్గరలో వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ మాకు వచ్చేసి vinayaka chavithi కి ముందు వారం అయితే ఒక ఈవెంట్ అయితే పెట్టారనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఆ ఈవెంట్లో వచ్చేసి మనము మన చేతులతో స్వయంగా మట్టి గణేష్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలకు కూడా చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఐక్యం వాళ్ళు అయితే కండక్ట్ చేస్తున్నారు.
ఇంకా ఈ ఐక్యం ఆర్గనైజేషన్ ఏంటి అనేసి చాలామందికి డౌట్ రావచ్చు, అదేంటో ఒకసారి చెప్పేస్తాను, వినేసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సిడ్నీలో ఇది ఐక్యం ఆర్గనైజేషన్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అనమాట. మనమైతే ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఈ మాదిరిగా బోల్డ్ అనే ఈవెంట్స్ అయితే వాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారు. మనం దాన్ని జస్ట్ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని మనమైతే ఈవెంట్స్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ మేము అలా చేసుకొని ఈ మాదిరిగా ఈవెంట్కి అయితే వచ్చాము. అండ్ దీనివల్ల మనకి లాభం ఏంటి అనేసి అని అనుకుంటే, ఈ మాదిరిగా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా పిల్లలకు వచ్చేసి మన సంస్కృతి సాంప్రదాయాలు అవన్నీ బాగా తెలుస్తాయన్నమాట. ఇప్పుడు ఉండే జనరేషన్లో వచ్చేసి పిల్లలకి ఏమీ తెలియదు కదా. సో ఇలాంటి వాటిల్లో ఇక్కడ మెయిన్ ఆస్ట్రేలియాలో ఈ మాదిరిగా ఈ మాదిరిగా జాయిన్ చేసి వాళ్ళని ఎంగేజ్ చేయడం ద్వారా వాళ్ళకి అవన్నీ తెలుస్తాయన్నమాట. మాకైతే ఈ ఈవెంట్ ఈవెంట్ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంకొకటి ఏమంటే ఈ ఐక్యం ఆర్గనైజేషన్లో ఇలాంటి ఈవెంట్సే కాదు, ఇంకా పిల్లలకు వచ్చేసి వేదిక్ క్లాసెస్ ఉంటాయి, అబాకస్ క్లాసెస్ ఉంటాయి, ఇంకా మ్యాథమెటిక్స్ క్లాసెస్ చాలా ఉంటాయి. చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా కొత్తగా ఇండియా నుంచి ఆస్ట్రేలియాకి అయితే మైగ్రేట్ అయ్యి వచ్చింటారు కదా, ఇంకా వాళ్ళకు వచ్చేసి ఈ ఆస్ట్రేలియాలో ఎలా సర్వైవ్ అవ్వాలి అనేసి అని చెప్పి చాలా భయం ఉంటుంది. సో ఇలాంటి గ్రూప్స్లో ఈ మాదిరిగా జాయిన్ అయితే మనకి చాలామంది ఫ్రెండ్స్ ఉంటారనమాట. సో వాళ్ళైతే మనకి హెల్ప్ చేస్తారు, ఇంకా గైడ్ చేస్తారు. ఇంకా ఈ ఐక్యం గ్రూప్లో మీరు కూడా జాయిన్ అయిపోవాలంటే కింద లింక్ అయితే షేర్ చేస్తాను, మీరు కూడా జాయిన్ అయిపోండి. అండ్ ఇంకా పెద్దవాళ్ళందరూ ఈ మాదిరిగా వినాయకుడిని అయితే చేస్తూ ఉంటే ఇంకా పిల్లలకి బోరు కొడుతుంది కదా, సో వాళ్ళకంటూ కొన్ని యాక్టివిటీస్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇక్కడ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కార్నర్ పెట్టారు. ఇంకా పిల్లలందరూ రంగురంగుల పేపర్లతో అయితే గొడుగులు అయితే చేశారు వినాయకుడికి. ఇంకా పెద్దవాళ్ళు గైడ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి తెలియదు కదా పాపము. ఇంకా పెద్దవాళ్ళు గైడ్ చేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు నీట్గా చేశారు. ఇంకా అలాగే డ్రాయింగ్ చేయడానికి ఈ మాదిరిగా పెట్టారనమాట. వినాయకుడి ప్రింట్ అయితే ఒకటి పెట్టేశారు. ఇంకా దాన్ని చూస్తూ పిల్లలు అయితే ఒకరు ఒకరినొకరు కాపీ చేసుకొని నీట్గా డ్రా చేశారు. ఇంకా కొన్ని బొమ్మలు అయితే అసలు ఎంత అందంగా చేశారో పిల్లలైతే, అసలు పిల్లలేనా ఈ మాదిరిగా డ్రా చేసిందే అనిపించేలాగా అనిపించింది. ఎంత బాగా డ్రా చేశారో అసలు. ఇంకా వాళ్ళ పేర్లు కూడా రాశారనమాట. చూస్తే మీకే తెలుస్తుంది కదా ఎంత ముద్దుగా ఎంత బాగా డ్రా చేశారో. బేసిక్గా అయితే ఈ ఈవెంట్ తరపున వచ్చేసి పిల్లలకైతే గణేష్ ఫెస్టివల్ అంటే ఏంది అనేసి ఒక అవగాహన అయితే వచ్చిందన్నమాట. ఇదే కదా మనకు కూడా కావాల్సింది, పిల్లలకి ఈ మాదిరిగా మన సాంప్రదాయాలన్నీ తెలియాలనేసే కదా. ఇంకా బయట వచ్చేసి ఇంకా పాటరీ వీల్ పెట్టారనమాట. ఇంకా పాటరీ వీల్లో వచ్చేసి పిల్లలు కప్స్ చేయడము, లేకపోతే ఏదో బొమ్మలు చేయడము అలా అయితే ట్రై చేశారు. ప్రతి ఒక్క కిడ్ అయితే దాంట్లో అయితే పార్టిసిపేట్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా
వాలంటీర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేసి వీళ్ళకి తెలియకపోతే కొంచెం గైడ్ చేసి ఎలా చేయాలి అనేసి అని చెప్పి చెప్తూ ఉంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ చేశారనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా పిల్లలకి వచ్చేసి ఆకలేస్తూ ఉంటే ఇంకా పిల్లలకు వచ్చేసి పిజ్జా ఆర్డర్ చేశారు. ఇంకా పెద్దవాళ్ళకి టీ ఆర్డర్ చేసి కొన్ని స్నాక్స్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇలా జరిగింది. ఇంకా మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో పిల్లలకు వచ్చేసి టగ్ ఆఫ్ వార్ పెట్టారు. ఇంకా అదైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట పిల్లలు.
Okay, on your mark, get set.
ఇంకా మేము వెళ్ళే టైంకి అయితే అసలు టేబుల్ అంతా నిండిపోయినాయి అనమాట విగ్రహాలతో. పొద్దున అయితే మేము వచ్చినప్పుడు ఒక రెండు విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఎల్లో కలర్లో స్టిక్కీ టేప్ ఏంటి అనుకోవచ్చు, ఇదేమంటే ఎవరెవరు చేశారో అనేసి వాళ్ళ పేర్లు అయితే ఈ మాదిరిగా అతికిచ్చి పెట్టారనమాట. ఇప్పుడైతే పచ్చిగా ఉంది కాబట్టి కొంచెం ఆరిన తర్వాత తీసుకెళ్దామని అందరం ఇక్కడే పెట్టేశాము. సో చూసారు కదా, ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Bye.